నమస్కారం. ఈ దేశాన్ని ఎలాంటి నాయకులు పాలిస్తున్నారు ఒక్కసారి ఆలోచిద్దాం. గతంలో ఆ ఢిల్లీ బార్డర్లో పంజాబ్ రైతులు ఏళ్లకేళ్లు తమపై చేసిన నల్ల చట్టాల్ని తిప్పికొట్టడానికి ఉద్యమాలు చేశారు, మనకు గుర్తుంది కదా. అలా మహోద్ధృతంగా సాగుతున్న ఆ ఉద్యమంలో ఒక 82 ఏళ్ల వృద్ధ మహిళ, పంజాబీ వృద్ధ మహిళ, ఆమె పేరు మహిందర్ కౌర్, 82 ఏళ్ల వృద్ధ మహిళ. ఆమె సరిగా నిలబడలేకపోయినా, నడుమంతా వంగిపోయినా కర్ర పట్టుకుని ఉద్యమంలో ముందు నిలబడి రైతులందరికీ స్ఫూర్తిని అందించింది. ఆమె ఫోటోను టైం పత్రిక ప్రచురించింది. టైం పత్రికలో ఆ ఫోటో చూసి BJP MP Kangana Ranaut social మీడియాలో ఒక పోస్ట్ పెట్టారు. ఏమిటి అంటే, అదేం ఫోటో, 100 రూపాయలు భరిస్తే అట్లాంటి వాళ్ళు 100 మంది వచ్చి అక్కడ కూర్చుంటారు, ఉద్యమకారులుగా మనకు కనిపిస్తారు, దాన్ని పెద్దగా లెక్కలోకి తీసుకోవాల్సిన పని లేదు అని అతి నీచంగా హేళన చేస్తూ పోస్టు పెట్టారు. సరే, తర్వాత ఏమైంది? ఆ 82 ఏళ్ల వృద్ధ మహిళ దృష్టికి ఆ విషయం వచ్చి ఆమె కోర్టును ఆశ్రయించింది. పంజాబ్లో బితిండా కోర్టు. ఆ బితిండా కోర్టులో నన్ను ఇట్లా అవహేళన చేశారు, నేను ఉద్యమకారిణిగా అక్కడ ఉన్నప్పుడు అని ఆమె కోర్టుకు పోతే కోర్టు న్యాయబద్ధంగా తీర్పునిచ్చింది, ఆ మహిళకు అనుకూలంగా తీర్పునిచ్చింది. ఇప్పుడు బీజేపీ ఎంపీ కంగనా రనౌత్ను అరెస్ట్ చేయమని చెప్పింది. ఇప్పుడు అరెస్ట్ అనేసరికి బెయిల్ తీసుకోవటానికి మాట మార్చి, లేదు లేదు, రైతు ఉద్యమాన్ని నేను సరిగా అర్థం చేసుకోలేకపోయాను, ఆమె పంజాబ్ ప్రాంతపుదైనా మా హిమాచల్ ప్రాంతపుదైనా తల్లి తల్లే, అట్లాంటి తల్లులను నేను గౌరవిస్తాను, నాకు అట్లాంటి దురుద్దేశాలు లేవు అని మాట మార్చి క్షమాపణలు చెప్పి, దాదాపు ఎంత పని అయిందంటే ముక్కు నేలకు రాసి క్షమాపణలు చెప్పి ఆమెను వేడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. బితిండా కోర్టులో పంజాబ్లోని హాజరై ఆమె క్షమాపణలు కోరాల్సి వచ్చింది. ఈ విషయం ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, ఈ RSS BJP వారికి క్షమాపణలు కోరటం, కాళ్ల మీద పడటం, బూట్లు నాకటం చాలా మామూలు విషయాలు. వీళ్లకు ముందు తరముల వాడు సావర్కర్ ఏం చేశాడు?
ఎన్నిసార్లు క్షమాపణలు కోరాడు బ్రిటిష్ ప్రభుత్వాన్ని. క్షమాపణలు కోరటమే పిచ్చి పనులు చేయటము, అది పీకల దాకా వచ్చేసరికి క్షమాపణలు కోరి సరెండర్ అయిపోవటం అది మామూలు, వాళ్లకు సహజం. అట్లాంటి ఘన చరిత్ర గలందుకే కావచ్చు ఇప్పుడు 100 ఏళ్ల ఉత్సవాలు చేసుకుంటున్నారు. ఆ సావర్కర్ ఏం చేశాడు మనకు తెలుసు కదా. నేతాజీ సుభాష్ చంద్రబోస్ హిందూ ఫౌజ్ను ఏర్పాటు చేసి బ్రిటిష్కు వ్యతిరేకంగా పోరాడుతూ ఉంటే దాన్నే ఇండియన్ నేషనల్ ఆర్మీ అన్నారు. ఇప్పుడు దేశభక్తి గల వాళ్ళంతా అప్పుడు ఏం చేయాలి? దేశంలోని యువతీ యువకులందరినీ ఆ ఇండియన్ నేషనల్ ఆర్మీలో చేర్పించి బ్రిటిష్కు వ్యతిరేకంగా పోట్లాడేటట్టుగా చేయాలి. సావర్కర్ ఏం చేశాడు? నేరుగా బ్రిటిష్ వాళ్ళ కాళ్ల మీద పడి సరెండర్ అయిపోయి ఒప్పందాలు చేసుకొని, నేను మీకు సహకరిస్తాను, ఆ స్వాతంత్రోద్యమంలో పాల్గొనే వారికి వ్యతిరేకంగా పనిచేస్తాను అని చెప్పి ఇక్కడ సంఘ్ పరివార్కు, హిందూ మహాసభకు సంబంధించిన సభ్యులందరినీ సుభాష్ చంద్రబోస్ సైన్యం మీద కాల్పులు జరిపే బ్రిటిష్ సైన్యంలో చేర్పించాడు. దేశభక్తి గలవారు ఈ దేశం వైపు ఉంటారా, ఇతర దేశం వైపు ఉంటారా? ఒక్కసారి ఆలోచించండి. ఆ సందర్భంలో మనం బ్రిటిష్కు వ్యతిరేకంగా పోరాడుతున్నాం. అప్పుడు మన శత్రువు ఎవరు? బ్రిటిష్ వాడు. కానీ బ్రిటిష్ వాడికి సరెండర్ అయిపోయి బ్రిటిష్ సైన్యంలో మన యువతీ యువకుల్ని చేర్పించి మన ఇక్కడ ఉన్న ఇండియన్ నేషనల్ ఆర్మీ సైనికులు వేలాది మంది చనిపోవటానికి కారణమైన వాడు సావర్కర్. అప్పుడు కూడా ఇట్లాగే క్షమాపణలు కోరటం, బయటపడటం జరిగింది. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుంది అంటే, 2002లో ఒక ఇద్దరిని గురించి సుప్రీంకోర్టు తీవ్రంగా స్పందించింది. ఏమిటది? నరేంద్ర మోడీ, అమిత్ షాలను ఉద్దేశించి వీరిద్దరు దేశానికి చాలా ప్రమాదకారులు, మానవత్వానికి ప్రమాదకం చేకూర్చేవారు అని సుప్రీంకోర్టే చెప్పింది. అందుకు తగినట్టుగా ఆ రోజుల్లోనే ఇండియా టుడే పత్రిక మోడీ ముఖచిత్రం ప్రచురించి దేశంలో విద్వేషాన్ని రేపే హీరో అని నరేంద్ర మోడీ ఫోటో కింద టైటిల్ పెట్టి ప్రచురించింది ఇండియా టుడే. ఆ తర్వాత తెహల్కా మనకు విన్నాం కదా, ఆ మధ్య చాలా చర్చలోకి వచ్చింది. ఆ తెహల్కా ఏం చేసింది, అమిత్ షా ఫోటోను ప్రచురించి దాని కింద ఒక క్యాప్షన్ ఇచ్చింది, ఈయనను ఇంకా స్వేచ్ఛగా బయట ఎందుకు తిరగనిస్తున్నారు అని అది ప్రశ్నించింది తెహల్కా. అంటే వీళ్ళిద్దరూ ఏం చేశారో ఈ దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలుసు. విద్వేషాన్ని రేపుతున్న హీరో అని ఎందుకంది ఇండియా టుడే అంటే, ఇక్కడ మణిపూర్ మారణకాండ, అక్కడ గుజరాత్ మారణకాండ జరిపిన హీరో ఆయనే కదా, అందువల్ల విద్వేషాలు రేపే హీరో ఈయనే అని ఆయన ఫోటోను ప్రచురించింది. అట్లాగే జస్టిస్ లోయాని ఎవరు చంపారో అందరికీ తెలుసు ప్రపంచవ్యాప్తంగా. అట్లాంటి దోషి అయిన వాడు బహిరంగంగా బయట స్వేచ్ఛగా ఎలా తిరుగుతున్నాడు అని తెహల్కా ప్రశ్నించింది. అంటే ఇప్పుడు మనం వారి గురించి కాదు, ఇట్లాంటి ప్రమాదకారులైన వాళ్లను నాయకులుగా ఎన్నుకొని అత్యున్నతమైన స్థానాల్లో పెట్టుకున్నాము. ఈ దేశ ప్రజలు, ఈ దేశ ప్రజల వివేచన, విజ్ఞత ఏమైంది? అట్లాగే ఈ దేశంలో పనిచేస్తున్న అనేక వ్యవస్థలు, అందులో ఉన్న అధికారులు, అధిపతులు ఎవరైతే ఉన్నారో ఎవ్వరికీ మెదళ్ళు పనిచేయటం లేదా? ఇంత హీనమైన చరిత్ర గల వారిని దేశ నాయకులుగా ఎన్నుకుంటారా అన్నది మన ప్రశ్న. సో ఇప్పుడు ఇవన్నీ ఆలోచిస్తే మనకేమనిపిస్తుంది అంటే, ప్రమాదకారులే దేశ నాయకులుగా చలామణి అవుతున్నారా లేదా ఒక్కసారి ఆలోచించండి. నేను చెప్పిన 2-3 విషయాల గురించి తీవ్రంగా ఆలోచించి మనము సత్వరమే ఈ ప్రమాదకరమైన పరిస్థితిలోంచి బయటపడి శాంతియుతమైన ఒకప్పుడు భారతదేశానికి ఉన్న ఆ గౌరవనీయమైన స్థానాన్ని మళ్ళీ స్థాపించుకోవాల్సిన అవసరం ఉంది. అందుకు ఈ దేశ ప్రజలందరూ కంకణం కట్టుకొని పనిచేయాల్సిన అవసరం కూడా ఉంది. దయచేసి మీరు కూడా ఈ విషయం ఆలోచిస్తారని నా ఆవేదన మీతో పంచుకున్నారు. ప్రస్తుతానికి సెలవు.